గొల్లపాలెం గట్టు. అమ్మ రావణమ్మ గారు, మా ప్రస్తుతం వాలంటీర్ల వ్యవస్థ వద్దా కావాలని చర్చ జరుగుతుంది.
చెప్పండి.
ఇప్పుడు మీరు ఏమనుకున్నారు, కావాలనా వద్దనా?
కావాలని కావాలని అడుగుతున్నాము, అడిగిన దానికి సమాధానం చెప్పట్లేదు. ఏదైనా అవసరమైన గబుకుని వెళ్తున్నా, మాకు చదువు లేదు, మా పిల్లలకి ఏమైనా కాగితాలు కావాలన్నా గసురుకుంటున్నారు. ఇదివరకు వాళ్ళు ఉన్నప్పుడు అన్నీ మనకి ఓల్డ్గా తెచ్చి అన్నీ బాగా మనకి ఇచ్చేవారు సౌకర్యంగాన. ఏదైనా కావాలన్నా చేయాలన్నా మనకి ఏదైనా ఇది అవ్వాలన్నా ఓ డెత్ సర్టిఫికేట్ కానీ ఏది కావాలన్నా మనకి ఆల్రెడీగా ఇంటికి వాళ్ళు తెచ్చిచ్చేవారు. మన ఫోన్ నెంబర్లు తీసుకుంటారు, ఫోన్లు చేసేవారు, అన్నీ చేసేవారు. ఇలా అలా కాదు, నవ్వుకుంటున్నారు. మనం వెళ్తుంటే నవ్వుకుంటున్నారు, పిచ్చోళ్ళు చూసి నవ్వుతారు చూడు, అలా నవ్వుకుంటున్నారు. వా ఏ విషయం చెప్పట్లేదు, మూత వేసేస్తున్నారు. అది ఒకటి ఒక పింఛనే ఇచ్చామని సమస్య కాదు, అన్నీ కూడా అలాగే రావాలి, అన్నీ ఏదైతే అవ్వాలి. అది
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి నేరుగా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
చంద్రబాబు గారు నాయుడు గారు అంతా అన్నీ కల్పిస్తామని ఓట్లో జా పవన్ కళ్యాణ్ ఇద్దరు మాట్లాడారు కదా, ఆ రకంగా ఇప్పుడు మాట్లాడి అన్నీ అమల్లోకి రావాలి.
వాలంటీర్లు కూడా కావాలంటారా?
ఆ వాలంటీర్లు కూడా కావాలి. మరి వాలంటీర్లు లేకుండా మనకి ఏదో అవుతుంది కదా, సంస్థలు చల్లారు కదా. ఏదైనా మన పేర్లైనా ఏదైనా వాళ్ళకే కదా నెక్క తెలిసేది. మరి దట్ సర్టిఫికెట్లు అన్నారు, అవన్నీ అతను చేపించాడు, అతను దిగిపోయాడు. దిగిపోయినప్పుడు తను చేయాలి కదా ఏదైనా. అది.
ఇది స్థానికుల యొక్క వాలంటీర్లు కావాలనే అభిప్రాయం. ఇంకొక ఆవిడ వెళ్తూ వెళ్తూ బండి మీద ఆగారు ఇక్కడ, ఆవిడ అభిప్రాయం కూడా కనుక్కున్నాం. అమ్మ మీ పేరమ్మా?
షేక్ పర్వీన్ అండి.
ప్రవీణ గారు, మనకి వాలంటీర్లు కావాలంటారా వద్దంటారా?
హండ్రెడ్ పర్సెంట్ కావాలండి.
దేనికి కావాలనుకుంటున్నారమ్మా?
ఏ దేనికి కావాలనుకున్నారంటే అండి, ఆరింటికి ఆ పిల్లలు పసిపిల్లలు వచ్చి ఆరింటికి తలుపు కొట్టి పింఛన్ ఇచ్చేవాళ్ళు. ఓట్లు వేసేటప్పుడు ఒక మాట, ఓట్లు వేసుకున్నప్పుడు ఒక మాట. ఇప్పుడు వాళ్ళు ఒడ్డుకి ఎక్కిపోయారుగా, ఎన్నైనా మాట్లాడతారు, ఏమైనా చేస్తారు. దీపం పథకం కింద డబ్బులు వేస్తానన్నారు. దీపం పథకం ఉన్న వాళ్ళకి గ్యాస్ డబ్బులు వేస్తానని చెప్పలేదు అప్పుడు అందరికీ గ్యాస్ డబ్బులు వేస్తామని చెప్పాడు. మూడు బండ్లు ఇస్తానన్నాడు. ఏది? అదేనా నీ పరిపాలన? నీ పరిపాలన అదేనా? గెలిచినప్పుడు ఒక మాట, గెలిచిన తర్వాత ఒక మాట.
ఇప్పుడు వాలంటీర్ల గురించి మీరు కావాలనే గట్టిగా అడుగుతున్నారా?
కావాలని నూటికి నూరు రూపాయలు అర్థం కావాలి. వాళ్ళ గురించి నేను కూడా ఫైట్ చేస్తా. వాళ్ళు ఎవరో పిల్లలు తెలీదు. ఐదు వేలు కాని చేస్తున్నారండి వాళ్ళు. వాళ్ళని తీసేస్తే నువ్వు పుట్టగత్తు లేకుండా పోతావు.
అది చంద్రబాబు నాయుడు గారి గారికి వాళ్ళ పరిపాలన హేళన చేయడంతో పాటు వాలంటీర్లు లేకపోతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అని చెప్పి వెళ్తున్న బండి ఆపి మరి మీరు ఎవరో వాలంటీర్లు నాకు తెలియపోయినప్పుడు కూడా వాలంటీర్ వ్యవస్థ కావాలని చెప్పి ఆవిడ మాటలోనే మనం విన్నాం.
పరిపాలన దేనికా పరిపాలన?
ఇంకా మరి కొంతమంది చెప్పడానికి కూడా సంసిద్ధంగా ఉన్నారు. మరి కొన్ని ప్రాంతాలకు కూడా వెళ్ళి ఆ ప్రయత్నం చేసే ప్రయత్నం జరుగుతుంది.
చంద్రబాబు గారు, మీరు కొంచెం వాళ్ళని, వాళ్ళకి జీవనోపాధి పోయింది, వాలంటీర్లు పెడతారు, ఇంకా ఏమన్నా పెడతారో వాళ్ళని మాత్రం లైన్లో తీసుకోండి. వాళ్ళ పిల్ల జల్లా ఉండారు, వాళ్ళ లైఫ్ బాగుండేటట్టుగా చూడండి. వాలంటీర్లను పెట్టండి, దానికి ఏదన్నా చూపించండి. వాళ్ళ జీవనాధారం పోగొట్టబాకండి. ఇప్పుడు పరిస్థితులు బాగలేవు, ఇప్పుడు పరిస్థితులు బాగలేవు. భార్యాభర్తలు ఇద్దరూ కష్టపడితేనే అంతంత మాత్రం ఉంది. అందుకని మీరు వాలంటీర్లు పెట్టండి.
పెడితేనే మా బోటోళ్ళకు కూడా కష్ట కష్టం లేకుండా ఒకసారి రెండు సార్లు అమ్మ మీకు వచ్చినాయా పింఛన్లు అని అడుగుతారు. అది నిన్న నిన్న సచివాలయానికి వెళ్ళి వెళ్ళలేక వెళ్ళి పోయి తీసుకొచ్చుకున్నా డబ్బులు. నేను లేను ఆ టయానికి. సచివాలయానికి వెళ్ళి నేను వెళ్ళలేక వెళ్ళలేక నడవలేక పోయి తీసుకొచ్చుకున్నా. మరి ఏం చేస్తావు మరి? అదే వాలంటీర్ ఉందనుకో, ఫోన్ చేస్తే అమ్మ నాకు డబ్బులు వేయలేదమ్మా అంటే తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. మరి అందుకని మీరు ఆ పిల్లల్ని వాళ్ళకి ఏదైనా వాలంటీర్ కాకపోయినా ఏదైనా జాబులోకి తీసుకోండి, అది కాకపోయినా.